ఐఏబీ తీర్మానం ప్రకారం రేపు అనగా బుధవారం సోమశిల జలాశయం నుండి నీటిని విడుదల చేస్తున్నామని సోమశిల ప్రాజెక్టు కమిటీ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి అన్నారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా 7/5/2025న సోమశిల ప్రాజెక్ట్ నుంచి పెన్నా డెల్టాకి 1500 క్యూసెక్ల నీరు సాగునీటి అవసరాల కోసం విడుదల చేయడం జరుగుతుంది. ఆ రోజు ఐఏబిలో చెప్పిన దాని ప్రకారంగా రైతులు అవసరాలు తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసి ఈరోజు సోమశిల జలాశయం నుంచి రేపు నీటిని విడుదల చేస్తున్నాము. ఇది రైతులందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి ఎకరాకు చివరి ఆయకట్టు వరకు నీరు అందించే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా రైతులందరికీ సంతోషకరంగా ఉండే విధంగా ఆ దేవుని ఆశీస్సులతో రెండు పంటలు పండే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. గత ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పటికీ నీరు ఎలా వాడుకోవాలో చేతకాక వృధాగా సముద్రానికి వదిలినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఆ విధంగా కాకుండా ఉన్నటువంటి యంత్రాంగం కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, నిపుణులు కానివ్వండి, అదేవిధంగా సలహాదారులు, ముఖ్యంగా మన మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగతా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు అందరి ఆశీస్సులతో ఈసారి సకాలంలో రెండో పంటకు నీరు అందిస్తున్నాము. ఇది రైతు ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది రైతు పక్షపాతం ప్రభుత్వం అని చెప్పి చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకోటి లేదని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ప్రతిపక్షాలు విమర్శించే అర్థం లేని పర్థం లేని ఆరోపణలకి వాటన్నిటికీ కూడా అందరూ ఈ నీటి విడుదలే సరైన సమాధానం అని చెప్పి తెలియజేస్తున్నారు. గత ఐఏబీ మీటింగ్లో చెప్పిన విధంగా గౌరవనీయులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు మరియు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ రోజు చెప్పిన విధంగా ఈరోజు చెప్పిన టయానికి చెప్పిన విధంగా నీటి విడుదల చేస్తున్నామని చెప్పి తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను.